బండారు పావని గారి పుట్టినరోజు సందర్భంగా విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. ఈ సందర్భంగా నేడు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అభాగ్యుల ఆకలిని తీర్చిన వారి తల్లిదండ్రులు వెంకట్రాము, రత్నకుమారి గార్లకు మరియు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. బండారు పావని గారు మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మీకు, మీ కుటుంబ సభ్యులకు మాతృదేవోభవ ఆ అనాథల శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. ఫ్రెండ్స్, ప్రస్తుతము మన మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమంలో మతిస్థిమితం కోల్పోయిన నూట యాభై మంది అభాగ్యులున్నారు. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరేదైనా మీ ఇంట్లో శుభకార్యములుంటే మన మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకోండి. వీరికి మీరు ఒక్కపూట అన్నదానం చేసి వీరి ఆకలిని తీర్చండి. మన ఆశ్రమానికి సహాయం చేయాలనుకున్న దాతలెవరైనా మానవతా దృక్పథంతో స్పందించి మన ఆశ్రమంలోని నూట యాభై మంది అభాగ్యులు, అనాథలు, వికలాంగులకు రేషన్ గాని, నిత్యావసర సరుకులు గాని, కూరగాయలు గాని మీకు తోచినంతలో ఆశ్రమానికి దయచేసి హెల్ప్ చేయండి ప్లీజ్.